ఈ సమాజం బాగుపడుతుంది, సమానంగా ఉంటుంది అని అంజన్న ఈ ప్రయత్నాన్ని మొదలుపెట్టాడు. ఇప్పుడు సిలబస్లో, ప్రతి సిలబస్లో ఒక పేపర్ను ఇంట్రడ్యూస్ చేయాలని న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో తీసుకొచ్చారు. ఇప్పుడు మేము అన్నీ డిస్కస్ చేస్తూ ఉన్నాం. తెలుగు సాహిత్యం ఉందనుకోండి, ప్రాచీన కవిత్వం గురించి ఒక పేపర్ ఉంటుంది, ఆధునిక కవిత్వం గురించి ఒక పేపర్ ఉంటుంది, జానపద సాహిత్యం గురించి ఒక పేపర్ ఉంటుంది, సాహిత్య చరిత్ర గురించి ఒక పేపర్ ఉంటుంది. 4 పేపర్లు చెప్తాం. మీరు 4 పేపర్లే చెప్తున్నారు, చెప్పవలసిన పేపర్ చెప్పటం లేదు అని ఒక భావజాలాన్ని నింపాలని పెద్దలు ఆలోచించారు. ఇప్పుడు దేశాన్ని పరిపాలిస్తున్న పెద్దలు మా భావజాలం చెప్తలేరు మీరని ఏం చేశారు? ఐకేఎస్ అని ఒక పేపర్ తీసుకొచ్చారు, ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్. మీరు 4 పేపర్లు చెప్పుకోండి, మాకు అభ్యంతరం లేదు, కానీ ఈ పేపర్ తప్పనిసరిగా 5వ పేపర్గా చెప్పాలి. ఎందుకు చెప్పాలి? భారతదేశం చరిత్ర గురించి, సాహిత్యం గురించి, ప్రాచీన కాలం గురించి, ఇక్కడ ఋషుల గురించి ఈ సమాజానికి తెలియటం లేదు కనుక మీరు తెలియజెప్పాలని ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ ఐకేఎస్ అని ఒక సపరేట్ సిలబస్ను పెట్టాలని నిన్న మొన్న చర్చలు జరిగి మొన్ననే స్టాండింగ్ కమిటీలో అప్రూవల్ అయింది. ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ ఓయూలోకి వచ్చేసి knowledge, yes, Indian knowledge system. ఈ ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ ఎక్కడి నుంచి ఉంది? క్రీస్తు పూర్వం కొన్ని శతాబ్దాల నుంచి, వేదాల నుంచి ఇప్పుడు చెప్పాలి. ఎందుకు చెప్పాలి? వాళ్ళు అనుకుంటున్నారు మా భావజాలం అనేది వెళ్ళాలి అని. అయ్యా మీరు పెట్టిండ్రు, మీ భావజాలాన్ని పెట్టిండ్రు, ఓకే. మా అంజన్న ఏమడుగుతున్నాడో, మేమందరం ఏమడుగుతున్నాం ఇవాళ ఆర్ట్స్ కాలేజ్ నుంచి అంటే, మీ భావజాలము అది శాస్త్రీయమో అశాస్త్రీయమో ఏమిటో అనేది చర్చల్లో తేలుతుంది కొన్నాళ్లకు. కానీ మొత్తం 140 కోట్ల మంది ప్రజలు సమ్మతించిన భారత రాజ్యాంగం దీని ప్రకారం పరిపాలించబడుతుంది దేశం గనక దీనిని పుస్తకంలో పాఠ్యాంశంగా పెట్టండి అని అడుగుతున్నాను. మీకు ఒక్క విషయం చెప్పి ముగిస్తాను నేను, దానికోసం ఎంత పోరాటం చేస్తారు అని. 1870-80ల కాలంలో వ్యవహారిక భాష మాట్లాడాలా, గ్రాంధిక భాష మాట్లాడాలా, వ్యవహారిక భాషలో పుస్తకాలు రాయాలా, గ్రాంధిక భాషలో పుస్తకాలు రాయాలని ఒక చర్చ వచ్చింది. చర్చ వచ్చినప్పుడు పండితులందరూ ఏ భాషలో రాస్తారు? గ్రాంధిక భాషలో రాస్తారు. గ్రాంధిక భాష అంటే గ్రంథస్థ భాష అని అర్థం. ఈ గ్రంథస్థ భాషలోనే పుస్తకాలు ఉండాలి అని వేదం వెంకటరాయ శాస్త్రి, కొక్కొండ వెంకటరత్నం పంతులు, జయంతి రామయ్య పంతులు వీళ్ళందరూ ఒక వాదం, వీళ్ళది ఒక మతం.
వీళ్ళు పుస్తకాలు ఆ పద్ధతిలో రాస్తున్నారు, అందరూ అదే చదువుతున్నారు. కానీ ప్రజలు మాట్లాడేది వ్యవహారిక భాష, మనం అందరం మాట్లాడేది. మన భాషలో పుస్తకాలు లేవు. అయితే గిడుగు రామమూర్తి పంతులు, గురజాడ అప్పారావు ఇద్దరు మహానుభావులు బయలుదేరి, అసలు వీళ్ళు ఇంట్లో ఏం భాష మాట్లాడుతుండ్రు వాళ్ళ పిల్లంతోనా? గ్రాంధికం మాట్లాడట్లేదు కదా. ఉదాహరణకి గ్రాంధికం అంటే ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు అక్కడ పిల్లి కూర్చున్నది, ఇంకో పిల్లి వస్తుంది, అవి రెండు కొట్లాడుకుంటాయి. అరే పిల్లులు కొట్లాడుతున్నావయ్యా అంటాం మనం. వాళ్ళు ఏమంటారంటే మార్జాలములు పరస్పరం సంఘర్షించుతున్నాయి అంటారు. మామూలు మాటని సంక్లిష్టం చేసి ఎవరికి అర్థం కాకుండా సంస్కృటైజ్ లాంగ్వేజ్ అంటారు. ఎవడో మన మూర్తి లాంటోడు సినిమా చూద్దామని సినిమా టాకీస్కి పోయిండు. సినిమా టాకీస్కి పోయి మూర్తి ఏంటంటే నేను అచ్చమైన గ్రాంధికంలోనే మాట్లాడాలని పోయిండు ఆ రోజుల్లో. పోయి ఓ గవాక్ష వీక్షకుడా చలనచిత్ర దర్శనంపై ప్రథమ శ్రేణి ప్రవేశపత్రము నొసంగుడు అన్నాడట. వాడికి ఏం అర్థం కాలేదు. వాడు ఇట్లా చూసి ఇది ఇక్కడ దొరకదు, పెట్రోల్ బంకులో దొరుకుతుంది అన్నాడట. మూర్తి ఏమడిగిండంటే, ఓ గవాక్ష వీక్షకుడా చలనచిత్ర దర్శనంపై ప్రథమ శ్రేణి ప్రవేశపత్రము నొసంగుడు. గవాక్షం అంటే కిటికీ, కిటికీలో నుంచి చూసేవాడా నేను సినిమా చూడడానికి ఫస్ట్ క్లాస్ టికెట్ ఇయ్యి అని ఆయన అడగాలి లెక్క ప్రకారం. ఇంత కూడా అవసరం లేదు, ఫస్ట్ క్లాస్ టికెట్ ఇయ్యి అంటే ఇస్తాడు. దాన్ని ఇంత సంక్లిష్టం చేస్తే వాడు పెట్రోల్ బంకుకు పొమ్మన్నాడు ఆయన. ఇది గ్రాంధికం ఇట్లుంటుంది. మరి ఈ భాషని పెళ్ళంతోన అన్నం పెట్టమని అడిగితే అసలు పెళ్ళం అన్నం పెడుతుందా ఈ వేద వెంకటరాయ శాస్త్రికి? పెట్టదు. అంటే నువ్వు పిల్లంతోని మాట్లాడే భాష, పిల్లలతోని మాట్లాడే భాష, మిత్రులతో మాట్లాడే భాష వేరుంటుంది, పుస్తకం భాష వేరుండాలని ఎందుకు అంటున్నావు అని గిడుగు రామమూర్తి పంతులు గురజాడ అప్పారావు ప్రజలు మాట్లాడే భాషలోనే పుస్తకాలు ఉండాలని బయలుదేరారు. వారు చేసిన పోరాటం వలన ఇవాళ ఈ కవిత్వం మాస్టర్జీ అన్న మనం మాట్లాడుతున్నాం, రాస్తున్నాం వ్యవహారిక భాషలో. నిజంగా ఇప్పుడు మేము రాస్తున్నది కూడా ప్రజల భాష కాదు, మేము రాస్తున్నది కూడా ఒక స్థాయి పండితుల భాషనే రాస్తున్నాం. ఇంకా ప్రజల భాష దగ్గరికి వెళ్ళాల్సి ఉంది, మనం శ్రామికుల భాష దగ్గరికి వెళ్ళాల్సి ఉంది. అప్పుడు మరి వ్యవహారిక భాష అమల్లోకి రావాలంటే ఎలా అనే ప్రశ్న వచ్చింది. ఎలా అంటే బ్రిటిష్ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ప్రభుత్వము ఒక జీవో తీసి టెక్స్ట్ పుస్తకాలన్నీ వ్యవహారిక భాషలో ఉండాలి అని జీవో వస్తేనే వ్యవహారిక భాషలు ఉంటాయి, లేకపోతే ఉండవు. వీళ్ళు ఎంత పోరాటం చేసినా, ఇప్పుడు అంజన ఎంత పోరాటం చేసినా, ఆయన ఇంకొక 20 ఏళ్ళు 30 ఏళ్ళు పోరాటం చేసినా జీవో రాకుండా ఏది జరగదు. వేదం వెంకటరాయ శాస్త్రికి వ్యతిరేకంగా గిడుగు రామమూర్తి పంతులు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఒక జీవో తీసుకొచ్చారు.
ఆ జీవోలో ఏముందంటే ఇప్పటి నుంచి వ్యవహారిక భాషలోనే పుస్తకాలు ఉంటాయి, పిల్లలు అందులోనే చదువుకోవాలని వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే వేద వెంకటరాయ శాస్త్రి కందుకూరి వీరేశలింగం వాళ్ళ సపోర్ట్ తీసుకొని వెళ్ళి మళ్ళా ప్రభుత్వంతో మాట్లాడి తిరిగి గ్రాంధిక భాషలోనే పుస్తకాలు ఉండాలని ఇంకో జీవో తీసుకొచ్చారు. అంటే మొదలు తీసుకొచ్చిన జీవో పోయింది. ఇట్లా ఒకరికి ఒకరికి మధ్యన ఘర్షణ ఏర్పడి చివరికి వీళ్ళందరికీ పెద్ద మనిషి కందుకూరి వీరేశలింగం. కందుకూరి వీరేశలింగం ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళకు అనుకూలంగా జీవోలు వస్తాయి, ఎందుకంటే ఆయన ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వానికి కొంత దగ్గరగా ఉన్నాడు కనుక. అప్పుడు కందుకూరి వీరేశలింగం, గిడుగు రామమూర్తి పంతులు, గురజాడ అప్పారావు ఇద్దరు వెళ్ళి మాట్లాడి వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఇక ఇప్పటి నుంచి పుస్తకాలు టెక్స్ట్ లాంగ్వేజ్ చదివే పిల్లలు చదివే పుస్తకాలు అన్నీ కూడా వ్యవహారిక భాషలో ఉండాలి అని జీవో తీసుకొచ్చారు. ఇది ఎందుకు చెప్పాను నేనంటే, మనం ఎంత పోరాటం చేసినా ప్రభుత్వం నుంచి జీవో వస్తేనే అది అమల్లోకి వస్తుంది. జీవో రావాలి, జీవోను అమలు చేయాలి. అందుకే భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చడానికి ఆయన చేస్తున్న పోరాటానికి మనం అందరం మద్దతు తెలియజేస్తూ చివరి వరకు నిలబడాలి. ఇవాళ రాజ్యాంగం గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఒకప్పుడు స్టూడెంట్స్ ఉన్నప్పుడు నేను స్కైలాబ్ ఏమన్నాం, ఈ రాజ్యాంగాన్ని బూర్జువా రాజ్యాంగం అన్నాం, కరెక్టేనా? అవునయ్యా, చెప్పుకుంటే తప్పేం లేదు కదా. అన్నాం, బూర్జువా రాజ్యాంగం అన్నాం. తెలియదు అప్పుడు మాకు ఇది బూర్జువా రాజ్యాంగమా మంచి రాజ్యాంగమా, ఏదో పిల్లలం ఎస్ఎఫ్ఐలో ఆయన నేను ఇద్దరం ఎస్ఎఫ్ఐలో పనిచేసినాం, బూర్జువా రాజ్యాంగం అన్నాం. రాజ్యాంగం చదివిన తర్వాత జ్ఞానం వచ్చిన తర్వాత ఇది బూర్జువా రాజ్యాంగం అయితే కావచ్చు, కానీ ఈ రాజ్యాంగం లేకపోతే భారతదేశంలో కమ్యూనిస్టులైనా, కార్మికులైనా, సోషలిస్టులైనా, దళితులైనా, సామాన్యులైనా బతకలేరు అనే విషయం ఇప్పుడు అర్థమవుతుంది అందరికీ. ఇప్పుడు అందరు ఏమంటున్నారు, ఆ కొస నుంచి ఈ కొస వరకు, అంటే ఎక్స్ట్రీమ్ మావోయిస్టుల నుంచి మొదలుపెట్టి మామూలు వాళ్ళ వరకు అందరూ ఏమంటున్నారంటే భారతదేశ రాజ్యాంగాన్ని రక్షించాలి అంటున్నారు. ఈ మాట 40 ఏళ్ళ కిందట అన్ని అంటే ఎంత బాగుండును అనిపిస్తుంది ఒక్కోసారి నాకు, కానీ అనలేకపోయినాం. అది నా పొరపాటే, నాకున్న మిడిమిడి జ్ఞానంతో నేను అనలేకపోయినా. కానీ జ్ఞానం వచ్చిన తర్వాత ఇవాళ అందరికీ జ్ఞానం వచ్చింది, నాకే కాదు అందరికీ వచ్చింది జ్ఞానం. ఈ అందరికీ జ్ఞానం వచ్చింది కనుక మనం అందరం సింగిల్ ఎజెండా మీద భారత రాజ్యాంగాన్ని రక్షించుకోకపోతే ఈ దేశంలో కనీసం ఇట్లా కూడా మాట్లాడుకునే అవకాశం మనకు ఉండదు. అందుకే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనే భావన ఆ రాజ్యాంగం ఇచ్చింది కనుక ఆయన పాదయాత్ర చేస్తున్నాడు, తర్వాత రథయాత్ర చేస్తున్నాడు, అడుగుతున్నాడు, దాని ప్రకారమే సభ పెడుతున్నాడు, మనం అందరం మాట్లాడుతున్నాం. దానిని రక్షించుకోవడానికి పిల్లలందరికీ సమానత్వ భావన తీసుకురావాలంటే స్కూల్ స్థాయి నుంచి మొదలు కావాలి కనుక పాఠ్యాంశంగా పెట్టాలని నేను కోరుకుంటూ, భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు వెంటనే ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారికి వింటే విండొచ్చు, కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చేయలేకపోవచ్చు దీన్ని. అయితే భారతదేశ ప్రధానమంత్రి ఒక నిర్ణయం తీసుకొని ఇప్పుడు ఐకేఎస్ పెట్టారు. విద్య అనేది ఉమ్మడి జాబితాలో ఉంటుంది, కాంకర్డ్ లిస్ట్ అంటాం భారతదేశ రాజ్యాంగంలో. ఉమ్మడి జాబితాలో ఉన్న విషయంలో కేంద్ర ప్రభుత్వం ఒక జీవో, రాష్ట్ర ప్రభుత్వం మరో జీవో తీస్తే అల్టిమేట్గా ఎవరి జీవో అమలు అవుతుందంటే కేంద్ర ప్రభుత్వం జీవోనే అమలవుతుంది. ఓకే, కనుక ఇటువైపు రేవంత్ రెడ్డి మీద ఒత్తిడి పెట్టాలి. రాష్ట్ర స్థాయిలో పాఠ్య ప్రణాళికను రూపొందించి ఎస్సీఈఆర్టీ అనే ఒక సంస్థ ఉంటుంది. ఆ ఎస్సీఈఆర్టీ సంస్థ దగ్గర ప్రపోజల్ పెట్టి ఆయన మాట మాట్లాడితే ప్రజాస్వామ్యం అంటున్నాడు కనుక ఆ ప్రజాస్వామ్యం అందరికీ తెలియాలి అంటే 6వ తరగతి నుంచి ఈ పుస్తకాన్ని పెట్టండి అని ఈయన మీద డిమాండ్ పెడతాం. అదేవిధంగా మొత్తం దేశవ్యాప్తంగా అందరికీ అర్థం కావాలి, అందరి విద్యార్థులకు వెళ్ళాలి కనుక పార్లమెంటులోనే చట్టం చేసి దీన్ని ముందుకు తీసుకురావాలని డిమాండ్, రెండు వైపులా మన డిమాండ్ పెట్టాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.